నమః. ఈ రోజు వీడియో ఏంటంటే మనం విశాఖపట్నం అండి. ఇది విశాఖపట్నం దగ్గర మన సింహాచలం అని ఉంటదండి. ఆ సింహాచలం దగ్గర మనకు కాలభైరవుని గుడి ఉంటదండి. ఒక కిలోమీటర్ వరకు మనము నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత అక్కడ గుడి ఉంటదండి. ఆ గుడి చూద్దామండి మనం ఇప్పుడు. ఇదిగో చూడండి, అంత జనము. ఈ ప్రతి అమావాస్యకు ఒక వేల జనం వస్తుంటారండి ఈ గుడికి. ప్రతి అమావాస్యకు అలాగా దర్శనం చేసుకొని పూజ చేసుకొని అలాగే వెళ్తుంటారండి. ఇది ఇప్పుడు మనం చూద్దాం. ఇదిగో చూడండి జనం ఎలాగా వెళ్తున్నారు. ఇదిగో చూడండి గుడి. ఈ గుడి దాకా ఒక కిలోమీటర్లు ఇలా నడుచుకుంటూ వచ్చాము. ఈ గుడి దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం చూడండి. అక్కడ గుడి ఆ స్వామిని అప్పుడు చూద్దామండి మనము. ఇక చూడండి, ఈ గుళ్ళో గుళ్ళోకి దీపాలు వెలిగించారండి. ఇదిగో బయట ఉన్న ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, ఈ చెట్లు ఉన్నాయి. ఈ చెట్ల దగ్గర మనము దీపాలు వెలిగించుకొని అప్పుడు దర్శనానికి వెళ్తామండి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ గుమ్మడికాయతో కూడా దీపాలు పెడతారు. ప్రతి అమావాస్యకు కూడా ఇలాగా వెలిగిస్తారండి. నువ్వుల నూనె, ఎర్ర ఒత్తులు, గుమ్మడికాయతోన ఇలాగ వెలిగిస్తారు. కొందరేమో అఖండ దీపాలు పెట్టుకుంటారు, కొందరేమో మామూలుగా దీపాలు వెలిగిస్తున్నారు. ఇక మేము మామూలుగా దీపాలు వెలిగిస్తున్నామండి. చూడండి ఇక్కడ అందరికీ ఇలాగ వెలిగిస్తున్నారు. ఇలా ఇలా ముగ్గు పెట్టుకోవాలి. పద్మ ముగ్గు పెట్టుకొని దీని ప్రమిదలు పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి.
ఇలా మీరు పెట్టు.
ఇంకా దీపాలు అందరు వెలిగిస్తున్నారు చూడండి. దీపాలు వెలిగించినాక కుంకుమ పసుపు దీపం దగ్గర వదలాలి.
దీంట్లో పెట్టేసాను. అబ్బాయి పేరు ఒకటి, మా కోడల పేరు ఒకటి, నేను ఒకటి, ఇంకోటి తెచ్చాను.
మన కుంకుమ పసుపు వేసుకునేటప్పుడు అమ్మవారి మీద అలాగా పైన వేయక మొక్క మీద వేయకూడదండి. కింద మొద మొదట్లోనే కానీ కుంకుమ కానీ పసుపు కానీ నైవేద్యం కానీ ఏదైనా కూడా మనం కింద అమ్మ ఉంటది కదండి, కింద కింద వేసుకోవాలి మనము. చాలా మంది ఏంటంటే అమ్మ కోసం పసుపు పసుపు కుంకుమ పువ్వులు అన్నీగా ఎలాగ వేసారండి. ఇలాగ వేయకూడదు అసలు. మనం ఎలాగా ఇప్పుడు మనం మన తల మీద మనం వేసుకోం కదా, ఆ అమ్మ కూడా అలాగే, అందుకని మనం కింద వేసుకోవాలి.
కర్పూరాంత.
యజామహే సుగంధిం పుష్టివర్ధినం ఉర్వారుకమివ బంధనాత్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ, ఓం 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 నమ శివాయ,
దీపం పెట్టేస్తారు, కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఆవిడేమో దీపం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
అమ్మా లగండమ్మా, వెలిగిపోయింది అది. మధ్యలో వెలిగించుకోండి.
ఓం నమ శివాయ. మర్రి చెట్టు అండి, ఇది ప్రదర్శన చేస్తున్నాం.
సైడ్ అలాంటి బతిమాల కాలే వదులుతారు. అలా గుడ్డ కట్టారు కదా.
కాలభైరవుని గుడి ఇది కూడా అమ్మ చూడండి, ఇక్కడ ఇది గుడి విగ్రహము చూడండి, ఇలాగ చూడండి విగ్రహం.
నలుగురు మచ్చ ఆరోగ్యం, నలుగురు ఆరోగ్యాలు కూడా.
సైడ్కి.
ఇంకా అమ్మవారు ఇక్కడ వినాయకుడు అండి. ఇక్కడ ఇంకా పసుపు కుంకుమ అందరూ వచ్చిన వాళ్ళు అనేది దీపారాధన చేసుకుంటారండి. ఇక్కడ కాళీమాత అమ్మవారు ఉన్నారండి. అందరు కూడా ప్రదక్షిణ చేసుకుని ఇక్కడ దీపారాధన చేస్తున్నారండి. చూడండి ఇక్కడ కాళీమాత అమ్మవారు.